అదేనమ్మా, ఇప్పుడు దీనికి 3-4 కారణాలు ఉన్నాయి. ఒకటి, అరవింద్ కేజ్రీవాల్ గారికి ఆ పార్టీకి 10 సంవత్సరాల అవకాశం ఇచ్చారు. 10 సంవత్సరాల అవకాశం ఇచ్చినప్పుడు డెఫినెట్గా ఒక ప్రాంతంలో విజిబుల్గా క్లియర్గా అభివృద్ధి అనేది కనిపించాలి. మీరు ఢిల్లీ వెళ్ళి చూస్తే ఈ రోజున రోడ్లన్నీ చాలా ఫిల్తీగా ఉన్నాయి. అంటే కనీసం చెత్త తీసుకెళ్లే మెకానిజం కూడా ఆయన బిల్డ్ చేయలేకపోయారు. ఢిల్లీలో ఎంప్లాయ్మెంట్ కోసం చుట్టుపక్కల ఉన్నటువంటి నార్త్ ఇండియన్ స్టేట్స్, ఉత్తరప్రదేశ్ కానీ, బీహార్ కానీ, లేకపోతే హర్యానా నుంచి కానీ చాలామంది వస్తారు. రోజు రోజుకి క్రౌడెడ్ అవుతూ ఉంది. అక్కడ వాటర్ సప్లై కానీ, ఆ జనాభా పెరుగుదలకు కావాల్సిన డ్రైనేజెస్ కానీ, వీటన్నిటిని ఒక ప్రణాళికబద్ధంగా చేసినటువంటి పరిస్థితి లేదు. నేను అక్కడ తిరిగినప్పుడు ఎమ్మెల్యేలు కూడా, అసలు ఎమ్మెల్యేలు వచ్చి ప్రజలతో మమేకమైనటువంటి పరిస్థితి లేదు, వాళ్ళ సమస్యలు తెలుసుకునేటువంటి పరిస్థితి లేదు. సో ఇంకా థర్డ్ టైం కూడా ఇదే గవర్నమెంట్ చూడాలనేది వాళ్ళ ఉద్దేశం కాదు. మీరు అదేవిధంగా ఇటు సైడ్ చూస్తే ఎన్డీఏ కానీ బీజేపీ కానీ మరి 12 లక్షల వరకు ట్యాక్స్ లేకుండా చేయటం, ప్రజలకి కొనుగోలు శక్తిని పెంచే విధంగా వాళ్ళకి డబ్బు పెంచే విధం, ఒక విజన్ తోటి ఇండియాని ప్రపంచంలో ఒక మంచి పొజిషన్కి తీసుకువెళ్ళేటువంటి మోదీ గారి విజన్ కానీ, ఆర్ఎస్ఎస్ బీజేపీ ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ కానీ, అదేవిధంగా తెలుగువారు అంటే మన తెలుగువారు చంద్రబాబు నాయుడు గారు కానీ, కేంద్ర మంత్రులు కానీ, ఎంపీలు కానీ అందరూ కూడా ప్రచారం చేయటం, అదేవిధంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎన్డీఏ అలయన్సెస్ అందరూ కూడా బీజేపీ వాళ్ళందరూ వచ్చి ఢిల్లీలో ఉండి ఏ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకే విధంగా ఉంటే డెవలప్ అవుతుంది అని ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం. అదేవిధంగా నేను ఇందా చెప్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు వచ్చి మన ప్రెస్లో మాట్లాడినప్పుడు కొన్ని ఆయన చాలా పవర్ఫుల్గా మాట్లాడారు. రెండు, ఒకటి ఢిల్లీ పొల్యూషను, పొలిటికల్ పొల్యూషను రెండు ఉన్నాయి ఢిల్లీలో. ఎందుకంటే కంటిన్యూస్గా ఫైటింగ్ ఇది తప్పించి ప్రోగ్రెసివ్గా కలిసి అలా వర్క్ చేయటం తెలియకపోవటం కేజ్రీవాల్ గారికి. రెండోది, ఆయన ఏమి వెల్త్ క్రియేట్ చేయకుండా వెల్త్ ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తారు అని చంద్రబాబు నాయుడు గారు అడిగినటువంటి ప్రశ్న. ఎందుకంటే ఢిల్లీలో చాలామంది ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఆలోచింపజేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా అరవింద్ కేజ్రీవాల్ గారు ఆయన వచ్చిన విధానం ఆ రోజు అవినీతి రహిత సమాజం గురించి వచ్చి, మరి ఆయన అంటే అలాంటి వాళ్ళు తప్పులు చేస్తా పోతా ఉంటే ఏంటంటే ఈ అవినీతిని, ఈ కరప్షన్ మనం ఎప్పటికీ మార్చలేం అనేటువంటిది సమాజంలో వస్తుంది. దాన్ని కూడా హర్షించరు ప్రజలు. వీటన్నిటి దృష్ట్యా ఈ రోజున అపజయం ఆయనకి. Thank you.